మహేశ్వరం నియోజకవర్గ పరిధిలోని ఆర్కేపురం ఖిలా మైసమ్మ దేవాలయం, కర్మన్ఘాట్ దేవాలయంలో మాజీ విద్యాశాఖ మంత్రి మహేశ్వరం MLA సబితా ఇంద్రారెడ్డి ప్రత్యేక పూజలు నిర్వహించారు. అనంతరం ఎస్వైఆర్ గార్డెన్లో నియోజకవర్గ ప్రధాన కార్యదర్శి అరవింద్ శర్మ ఆధ్వర్యంలో నిర్వహించిన కృతజ్ఞతా సభలో ఆమె పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ అసెంబ్లీ ఎన్నికల్లో భారీ మెజార్టీతో గెలిపించిన మహేశ్వరం నియోజకవర్గ ప్రజల గొంతుకగా ఉంటారని అన్నారు. గత BRS ప్రభుత్వ హయాంలో ఈ ప్రాంతంలో జరిగిన అభివృద్ధిని చూసి ప్రజలు BRS పార్టీకి పట్టం కట్టారని అన్నారు. రానున్నది ఎన్నికల కాలమని, అన్ని ఎన్నికల్లో BRS పార్టీ అభ్యర్థులను గెలిపించాలని విజ్ఞప్తి చేశారు. ప్రతి గ్రామంలో, ప్రతి వార్డులో, కాలనీ బస్తీలో పర్యటిస్తానని, ప్రజల కష్టసుఖాల్లో భాగస్వామ్యం అవుతానని ఆమె తెలిపారు.
ఇచ్చిన గెలుపు సామాన్యమేం కాదు. ఇరవై ఆరు వేలంటే ఆషామాషి ఏం కాదు. ఒక రకమైన మూడ్లో ఉన్న వ్యవస్థ. ఒక సైడ్ కేసీఆర్ గారి మీద వ్యతిరేకంగా మాట్లాడడం, ఇంకా నా మన నియోజకవర్గంలో అయితే సబితమ్మ గెలిచే ప్రసక్తే లేదు, మూడో ప్లేస్ అని మాట్లాడినారు. ఎవరిని అడిగినా రాష్ట్రంలో ఎక్కడ ఏ మారుమూలలో అడిగినా కూడా సబితమ్మ గెలిచే ప్రసక్తి లేదు, మూడో ప్లేస్. అరే ఇదెట్లయితుంది, ఫీల్డ్లో వేరే ఉంది, బయట ప్రచారం మీద ఏంటంటే గెలవకూడదు అనుకున్న వాళ్ళకి సబితమ్మ పనిచేస్తలేదంటే ఏం లేదు, పనిచేస్తుంది. కేసీఆర్ గారు ఏమైనా చేస్తలేరంటే బాగానే ఉన్నారు, కానీ మూడో ప్లేస్ వస్తుంది. ఇది మాత్రం బాగా నెగిటివ్ ప్రచారం చేసే ప్రయత్నం, మౌత్ టాకింగ్ అంటే మౌత్ క్యాంపెయినింగ్ బాగా చేశారు. చేసి చాలా వరకు డైవర్ట్ చేసే ప్రయత్నం చేస్తున్నా కూడా మీ అందరి కష్టం, కింద కార్యకర్తల కృషి, అభిమానుల అండ అందరితో ఈరోజు గెలిచి రావడం జరిగింది. మీకు అందరికీ కూడా మరొకసారి ధన్యవాదాలు. రెండు రోజుల ముందు నాకు గొంతు పోయిండే, అసలు మాట్లాడడమే రాలేదు. ఎక్కడ పోయినా ఒకటి రెండు నిమిషాలు మాట్లాడి వదిలేసినాను. ఆ ట్వంటీ డేస్ ఫీవర్తో ఉన్నాను. అయినా కూడా మీరందరూ కూడా ఎక్కడ కష్ట ఎక్కడ ఇబ్బంది పెట్టకుండా ఎక్కడ అక్కడ కష్టపడి, ఎక్కడైనా చిన్న చిన్న డిస్టర్బెన్స్ వచ్చినా ఎదుటి వాళ్ళ ప్రలోభాలకి చూపించినా కూడా అక్కడ ప్రలోభాల పడకుండా స్థానికంగా ఉన్న నాయకత్వం బాగా పనిచేస్తున్నారు. అందరికీ కూడా ప్రతి ఒక్కరిని గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం ఉంది. ప్రతి ఒక్కరిని కూడా గుర్తుపెట్టుకుంటారు. మీరు నెల రోజులు కాదు, ఐదు సంవత్సరాలు సబితమ్మ పనిచేసింది అంటున్నారు, కానీ సబితమ్మతో మీరు అందరు పనిచేస్తేనే సబితమ్మ పనిచేసింది. సబితమ్మ ఒక్కదాంతో కాదు. ఏ మండలికి వచ్చినా ఏ ఊరికి వచ్చినా అక్కడ ఉన్న కార్యకర్తలు, అక్కడ ఉన్న నాయకులు పరిగెత్తేనే, అక్కడున్న లీడర్లందరూ వచ్చిన ఫండ్స్ యూటిలైజ్ చేసుకొని గ్రౌండ్ చేస్తేనే సబితమ్మ బాగా పనిచేసిందని పేరు వచ్చింది. లేకపోతే సబితమ్మ ఒక్కదంటే ఏది కాదు. సబితమ్మ మూడు సంవత్సరాలు నాలుగు సంవత్సరాలు ఇరవై నాలుగు గంటలు తిరిగిందంటే సబితమ్మ వెనకాల ఉన్న క్యాడర్ కూడా అంతే తిరిగింది. ఆ క్రెడిట్ మీకు కూడా వస్తుందని కూడా మరొకసారి మీకు అందరికీ తెలియజేస్తా ఉన్నాను.
మహేశ్వరం నియోజకవర్గ BRS పార్టీ నాయకుల కార్యకర్తల కృతజ్ఞత సభ నిర్వహించడం జరిగింది. దానికి ముఖ్య అతిథిగా గౌరవ మాజీ మంత్రివర్యులు మహేశ్వరం నియోజకవర్గ MLA శ్రీమతి సబితా ఇంద్రారెడ్డి గారు హాజరైనరు. హాజరై కార్యాచరణ ఏ విధంగా ఉండాలి, మొన్న ఎలక్షన్లో పనిచేసిన వాళ్ళందరూ కూడా కృతజ్ఞత చెప్పిండ్రు. వాళ్ళు ప్రతి ఒక్క ఏరియా నుంచి ఈరోజు ముఖ్య కార్యకర్తలను, నాయకులను పిలిచి ఉన్నాం. వాళ్ళందరికీ కూడా ఏ విధంగా వాళ్ళు కష్టపడ్డారో ఎలక్షన్లో అవన్నీ కూడా వాళ్ళ అనుభవము వాళ్ళు చెప్పుకోవడం జరిగింది. అదేవిధంగా మేడం గారు కూడా కష్టపడ్డ ప్రతి ఒక్కళ్ళకు కూడా కృతజ్ఞత భావంగా ఈరోజు చెప్పి అందరం కూడా సహపంక్తి భోజనాలు చేసి చేయడం జరిగింది. అదేవిధంగా రాబోయే ఎన్నికల్లో ఎంపీ ఎలక్షన్లో ఏ విధంగా పోరాడాలి, అదేవిధంగా రాబోయే స్థానిక సంస్థల ఎలక్షన్లో వ్యూహచరణ ఏ విధంగా ఉండాలని చెప్పేసి మేడం గారు అందరు కూడా దిశానిర్దేశం ఇచ్చిండ్రు. అదేవిధంగా ఈరోజు కాంగ్రెస్ పార్టీ ఏదైతే అబద్ధాలు చెప్పి ఈరోజు వచ్చిందో, ప్రజాక్షేత్రంలో వచ్చిందో, ఈరోజు వాళ్ళు ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసిండ్రో ఆ హామీలను అమలుపరిచే విధంగా ప్రతి ఒక్క BRS పార్టీ కార్యకర్త, నాయకుడు కృషి చేయాలని చెప్పి మేడం గారు దిశానిర్దేశం చేయడం జరిగింది. ఖచ్చితంగా ఏదైతే సబితమ్మ గారు చెప్పిండ్రో వారి బాటలో ఖచ్చితంగా పయనిస్తాం. పార్టీ నుంచి ఎవరు పోయినా ఎవరు ఉన్నా ఈరోజు BRS పార్టీ కార్యకర్తలు అంటే గులాబీ సైనికుల్లాగా అట్లనే ఉన్నారు. ఎవరు ఎవరు స్వార్థం కోసం ఎవరైనా పోతే వాళ్ళ వెంబడి పోయేటోళ్ళు ఎవ్వరు లేరని చెప్పి ఈ సందర్భంగా కార్యకర్తలందరూ కూడా ఏకగ్రీవంగా అభిప్రాయం తీసుకొని వచ్చిండ్రు. ఖచ్చితంగా రాబోయే రోజుల్లో ఈ యొక్క ప్రభుత్వం ప్రజల కోసం మేము పనిచేస్తాం, ప్రజల గొంతుకై మేము పనిచేస్తాం. ప్రభుత్వం చేసే అరాచకాలను, అన్యాయాలను ఖచ్చితంగా ఎదుర్కొంటాం. దానికి మా సబితమ్మ గారు ఉన్నారు, పైన కేసీఆర్ గారు ఉన్నారు, కేటీఆర్ గారు ఉన్నారు. ఖచ్చితంగా మేము ప్రభుత్వాన్ని ప్రజలకు పనిచేసే విధంగా ప్రభుత్వం పైన పోరాటం చేస్తామని చెప్పేసి ఈ సందర్భంగా మేడం గారు కూడా చెప్పిన మేమందరం కూడా ఏకాభిప్రాయంతో అందరం ఉన్నాం. ఖచ్చితంగా రాబోయే నియోజ రాబోయే రోజుల్లో నియోజకవర్గంలో మరిన్ని కార్యక్రమాలు చేపట్టి ప్రజల వద్దకు పోతాం. గతంలో కేసీఆర్ గారి ప్రభుత్వం ఏ విధమైన ప్రజా పనులు చేసిందో ఈరోజు మరొకసారి వారికి కూడా వివరించే ప్రయత్నం చేస్తామని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాను. జై తెలంగాణ.